కరెంటు శబ్దం చేస్తుందా, మౌనంగా ఉంటుందండి? మౌనంగానే ఉంటుంది. భూమి తిరుగుతూ ఉంది, పత్రం రోడ్లో తిరిగినట్టుగా తిరుగుతూ ఉంటే ఆ వెట్ గ్రైండర్ లో వేసిన గ్రైండర్ లో వేసినటువంటి ఆ పత్రము తిరుగుతూ సౌండ్ చేస్తూ ఉంటది. కానీ భూమి తిరుగుతూ ఉంది కదా, ఎక్కడైనా ఏదైనా శబ్దం విన్నారా ఎప్పుడైనా? వాయువుకు కూడా శబ్దం ఉండదండి. వేగస్థితి పెరిగినప్పుడు శబ్దం ఏంటో ఉయ్యని గాలి వస్తుందని. అగ్నితత్వానికి కూడా శబ్దం లేదు, నిశ్శబ్దం. శబ్దం వచ్చే సమయాలు కొన్ని ఉంటాయి, ప్రజ్వలిస్తూ ఉన్నప్పుడు, జ్వాల బాగా పెరిగినప్పుడు అవి ఉంటాయి. కానీ నైన్టీ నైన్ పర్సెంట్ సైలెంట్ గా పనిచేసుకుంటూ పోతూ ఉంది. నీరైనా, భూమి అయినా, వాయువు అయినా, అగ్ని అయినా, ఆకాశతత్వమైనా నైన్టీ నైన్ పర్సెంట్ సైలెంట్ గా. పిడుగులు ఉరుములు పద్దాక పడతాయా? ఒక శాతం పడుతుంది. నైన్టీ నైన్ పర్సెంట్ తొంభై తొమ్మిది శాతం నిమ్మళం. భూకంపాలు పద్దాక రావు, తుఫాన్లు పద్దాక రావు, నీటి యొక్క ఉధృతి వరదలు పద్దాక రావు. కానీ మనం పద్దాక దీనిలోనే ఉంటున్నాము. మనం ముందు ఉన్న నేచర్ ఏ మౌనంలో ఉందో అది గ్రహించి నేచర్ లాగా మనం మౌనంగా మారితే ఆ వన్ పర్సెంట్ కోపతాపాలు, ఆవేశాల, ఆందోళనలు ఇవన్నీ కూడా దాటేదే కదా ఉత్తమమైన జన్మ. ఇక్కడ మనం ఈ జన్మలోకి వచ్చిందే ఆ ఉత్తమమైన స్థితిని తెలుసుకోవడానికి, తెలియపరచడానికి, అనుభూతి చెందడానికి. అయిపోవచ్చినవి, చాలా వయసు పైబడిపోయాము. ఇంకా మనకి మౌన శక్తి తెలీదు, మౌనంలో ఉన్న విలువ తెలీదు, మౌనానికి ఉన్న జ్ఞానము తెలియదు. బృహత్ గ్రంథాలు అనుకున్నాం, చతుర్వేదానుసారమైన గ్రంథాలు ఎన్నైతే ఉన్నవో, ఏవైతే ఎవరెవరు ఎన్నెన్ని మత ప్రాతిపదికన రాశారో అందరూ మౌనమైతేనే, మౌనిగా ఉంటేనే వారు రాశారు. ఇన్ని రకాల గ్రహాలుగా, ఇన్ని రకాల కదలికలతో, ఇన్ని రకాల అమావాస్య లేదా పౌర్ణమి, అనేక రకాల భావాలతో తిథి నక్షత్ర వార ఫలితాలు ఇచ్చినటువంటి ఆ రాసిన వారు మౌని అయితేనే తాళపత్రయుక్తమైనటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా మౌనైతే వచ్చినాయి. ఒక గ్రంథాలయంలోకి వెళ్తే ఏముంటుంది? సైలెన్స్. జ్ఞానం పొందాలి అంటే సైలెన్స్ అవ్వాలి. వర్కౌట్ అవ్వాలంటే మనం అనుకున్న సంకల్పాలు సైలెన్స్ అవ్వాలి.